మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఆరు అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకున్న BRS పార్టీకి మెదక్ పార్లమెంట్ స్థానం గెలవడం నల్లేరు మీద నడకే అని టీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో టీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి మెదక్ పార్లమెంట్ స్థానంలోని అన్ని నియోజకవర్గాల్లో ముఖ్య కార్యకర్తల సమావేశాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఇరవై ఏడున siddipet పార్టీ జిల్లా కార్యాలయంలో సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. చాలా కాలంగా ఉమ్మడి మెదక్ జిల్లాతో అనుబంధం ఉన్న మాజీ కలెక్టర్, ప్రస్తుత ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిని అభ్యర్థిగా ప్రకటించడం తమ పార్టీకి కలిసి వచ్చే అంశమన్నారు. దీనికి తోడు అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకపోవడంతో ప్రజలు కాంగ్రెస్పై విసిగెత్తి ఉన్నారన్నారు. రైతు బంధు పథకం వేలకు పెంచుతాం, కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్లో నగదుతో పాటు తులం బంగారం ఇస్తాం, ఏకకాలంలో రుణమాఫీ చేస్తామన్న కాంగ్రెస్ హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు.
ఉమ్మడి మెదక్ జిల్లాలో అప్రతిహతమైనటువంటి విజయాలను కొనసాగిస్తున్నటువంటి BRS పార్టీ రాష్ట్రంలో మిగతా జిల్లాల కంటే ఎక్కువ సీట్లను సాధించుకొని మా నాయకుడు హరీష్ రావు గారి నాయకత్వంలో ఉమ్మడి జిల్లాలో ఎక్కువ సీట్లను సాధించి మంచి పట్టుగలిగినటువంటి జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లా. ముఖ్యంగా ఈ జిల్లా మీద ఈ జిల్లాలో ఇదే జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా పార్టీని పటిష్టపరచడంలో, జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమన్వయం చేయడంలో కీలక భూమిక పోషించినటువంటి హరీష్ రావు గారి నాయకత్వంలో ఈ జిల్లాలో పార్టీ మంచి పట్టు కలిగి ఉన్నదనేటువంటి విషయం అందరికి కూడా తెలుసు. మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కూడా మెదక్ పార్లమెంటు స్థాన నియోజకవర్గానికి సంబంధించి ఏడు నియోజకవర్గాలలో ఆరింటిలో కూడా BRS పార్టీ ఎమ్మెల్యేలు గెలవటం రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో మాకు మెదక్ పార్లమెంటు స్థానాన్ని స్థానంలో విజయం సాధించటం నల్లేరు మీద నడకగానే మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా హరీష్ రావు గారు ఈ జిల్లాలో పార్టీని పటిష్టం చేయడంలో, కార్యకర్తలను సమన్వయం చేయడంలో వారు చూపినటువంటి చొరవ ఈ స్థానంలో బీఆర్ఎస్ పట్టు ఉందనటానికి నిదర్శనం.